రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అల్లాను ప్రార్థించినట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఖిలా warangal ఈద్గాలో నిర్వహించిన రంజాన్ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లింలను ఉద్దేశించి ప్రసంగించారు. నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు చేపట్టి నేడు పండుగను జరుపుకుంటున్నారని ముస్లింలకు మంత్రి కొండా సురేఖ శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముస్లింల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ఖిలా warangal ఈద్గా అభివృద్ధి కొరకు ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు.
जन्नतुल फिरदौस में जगह नईम अता फरमा। मौला करीम बार मुनकर नकीरैन के सवालात पर रोजा रहा, रातों में उन्होंने तरावीह पढ़ी तो आज के दिन कई गुना ज्यादा अल्लाह तबारक व तआला की बारगाह में औरत के लिए हम दुआ करते हैं, रब तबारक व तआला माल दौलत भी अता फरमाता है। कोई औलाद के लिए ज़्यादा कतार होता है, अल्लाह रब्बुल जलाल उसे औलाद भी अता फरमाता है।
సందర్భంగా మైనారిటీ సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వాల్లో ఈ మైనారిటీ సోదరుల పండుగ సందర్భంగా సరైన సౌకర్యాలు కానీ వసతులు కానీ కల్పించలేదు, ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగింది. ఈసారి మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ పండుగకు అటెండ్ అయినప్పుడు వీళ్ళకు సౌకర్యాలు సరిగా లేకపోవడం చూసి బాధపడి ఈసారి కార్పొరేషన్ వాళ్లకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి ఒక్క ఈద్గా కానీ మసీద్ కానీ కబ్రస్థాన్ కానీ క్లీన్గా ఉండాలి, సున్నా లేపించాలి, మంచిగా వాళ్ళకి టెంట్స్ వేపించాలి, అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించాలి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకూడదు అని చెప్పేసి మొత్తం కూడా కార్పొరేషన్ నుంచి కార్యక్రమాలు జరిపించడం జరిగింది. అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు నేను పెట్టిన నిధులు తప్పితే ఒక్క రూపాయి పెట్టలేదు. మరి ఈ యొక్క ఈద్గాకు కానీ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు డౌన్లోకి ఉంది, మమ్మల్ని రోడ్ లెవెల్కి తీసుకురావాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. దానికి 1,28,00,000 మంజూరీ అయినాయి. త్వరలోనే దానికి టెండర్ కూడా పిలవబోతా ఉన్నాము. అది కాకుండా ఇంకా ఏ సమస్యలున్నా కూడా, ఎందుకంటే అంతకుముందు ఫండ్స్ అవైలబిలిటీ లేకుండే, ఇప్పుడు ఉన్నాయి, మీకు ఏది కావాలన్నా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా మరి ఆ ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేపించి త్వరలోనే అవసరమైన కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వచ్చే రంజాన్ నాటికి ఎక్కడా కూడా సమస్య లేకుండా చేసే బాధ్యత నేను కానీ మేయర్ గారు కానీ మరి కార్పొరేషన్ తరఫున వారు తీసుకుంటారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మైనార్టీ కార్పొరేషన్ నుంచి కూడా చాలా ఫండ్స్ కేటాయించి మైనార్టీల అభివృద్ధి కోసం ఈరోజు వారు కృషి చేస్తూ ఉన్నారు. యువ వికాసం అనేటువంటి కార్యక్రమం పెట్టి కూడా జాబ్లెస్ యూత్కి ఈరోజు 5-6 లక్షల రూపాయల రుణం ఇవ్వడం అనేది కూడా అది కూడా మైనారిటీస్కి ఒక లాభదాయకమైంది. మరి నిన్నటి నుంచి సన్న బియ్యం కార్యక్రమం కూడా వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మైనారిటీలలో మెజారిటీ వాళ్ళు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు బియ్యం కొనుక్కోలేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఆ ఒక్క రూపాయి బియ్యం తినలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ రోజు సన్న బియ్యం తినేటువంటి అవకాశాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇందిరమ్మ రాజ్యం రావాలనుకున్నాం. అదేవిధంగా ఇండ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాం, పార్టీలకు అతీతంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్లకు లీడర్లు ఎవరు చూపిస్తే వాళ్లకు నిరుపేదలకు ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వము విద్య, వైద్యము, అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి ఈ నాలుగింటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నది. వీటి ద్వారా తెలంగాణ రూపురేఖలు మార్చాలని, ముఖ్యంగా warangal రూపురేఖలు మార్చాలన్నది మన ముఖ్యమంత్రి గారి కోరిక. వారు ఇప్పటికే 4,800 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఇక రాబోయే రోజుల్లో ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ఏవైతే పర్యవేక్షణ జరుగుతూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇంకా మరి ఎక్కువ నిధులు, ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు మనకు శాంక్షన్ కావడం జరిగింది. ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో సెకండ్ క్యాపిటల్గా warangal తీర్చిదిద్దడానికి మరి మా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేస్తూ మైనారిటీస్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.